Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన బోధన ప్రణాళికలు, వార్షిక మరియు యూనిట్ మరియు పీరియడ్ ప్లాన్ల గురించి చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లాస్ట్ క్లాస్లో మనము పాఠ్యపుస్తకం గురించి చూసాము కదా, ఇప్పుడు బోధన ప్రణాళిక గురించి చూద్దాము. బోధన ప్రణాళికలు ఏమేమి ఉన్నాయి? వార్షిక, యూనిట్, పీరియడ్ ప్రణాళిక ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటి గురించి చూద్దాము. అలాగే ఫస్ట్ వచ్చేసి చూద్దాము బోధన ప్రణాళిక. లెక్కించని వారు లెక్కలోకి రారు అని చెప్పింది ఎవరి? అనాటోల్ ఫ్రాన్స్. అలాగే తెలిసిన వ్యక్తి తెలియని వ్యక్తి విషయాన్ని అందించడమే బోధన. ఒక పనిని ఎలా చేయాలో ముందుగానే నిర్ణయించి ఆలోచించే విధానంనే ప్రణాళిక. ఒక ప్రణాళిక చేసుకున్న తర్వాతనే మనం కదా పని పనిని ఎలా చేయాలో ఏంటి అని నిర్ణయించే ప్రణాళిక ఏంటి? ప్రణాళిక. అలాగా ఒక పని ఎటువంటి దోషాలు లేకుండా ఖచ్చితంగా జరగాలంటే ఆ పనికి ప్రణాళిక అవసరం. ఒక ప్రణాళిక చేసుకుంటే ఏ మిస్టేక్స్ లేకుండా మనం చేసుకోగలుగుతాం కదా. అలాగే బోధన ప్రణాళికలు ఎన్ని రకాలు అని అంటే మూడు రకాలు. వీటన్నింటి ఒక్కొక్కటి గురించి చూద్దాము. వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక, పీరియడ్ ప్రణాళిక. మూడు ప్రణాళికల గురించి చూద్దాము. ఫస్ట్ వన్ ఏంటి? వార్షిక పథకం. దీనినే వార్షిక ప్రణాళిక అని కూడా అంటారు. వార్షిక ప్రణాళిక గురించి చూద్దాము. ఇది సుదీర్ఘమైనది. ఇది సుదీర్ఘమైనది. దీన్ని విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తయారు చేసుకోవాలి. వార్షిక ప్రణాళిక అనేది విద్యా సంవత్సరం ప్రారంభంలోనే. అలాగే నెక్స్ట్ విద్యా సంవత్సరంలో జరిగే కార్యక్రమంలన్నింటికీ ప్రతిరూపంగా నిలిచే ప్రణాళిక. విద్యా సంవత్సరంలో జరిగే కార్యక్రమాలన్నింటికీ ప్రతిరూపంగా నిలిచే ప్రణాళిక ఏంటి? వార్షిక ప్రణాళిక. వార్షిక ప్రణాళికలో ఏ పాఠ్యాంశాన్ని ఏ నెలలో ఎన్ని పీరియడ్లలో సాధించవలసిన సామర్థ్యాలను తెలిపే పట్టికనే వార్షిక ప్రణాళిక అంటారు. వార్షిక ప్రణాళిక ప్రణాళిక అంటే ఏంటి? ముందే ప్లాన్ చేసుకోవడం అని చెప్పాం కదా. అలాగే వార్షిక ప్రణాళిక అంటే ఇది విద్యా సంవత్సరం, ఇప్పుడు స్కూల్ విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యేటప్పుడు ప్ర ప్రణాళిక రాసుకుంటే ఏ క్లాస్లో ఏ పీరియడ్లో ఏ లెసన్ చెప్పచ్చు ఇలా ప్లాన్ చేసుకునేది వార్షిక ప్రణాళిక. అలాగే ఏ నెలలో ఏ పాఠాన్ని బోధించాలో తెలిపే ప్రణాళికనే వార్షిక ప్రణాళిక అంటారు. అలాగే మొత్తం సిలబస్ను నెలల వారీగా పూర్తి చేసే పథకమే వార్షిక ప్రణాళికలను తయారు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన అంశాలు. వార్షిక ప్రణాళికను తయారు చేసేటప్పుడు గుర్తించవలసిన ప్రణాళికలు ఏంటి చూద్దాము. ఆ విద్యా సంవత్సరంలో సాధించవలసిన సామర్థ్యాలు లేదా లక్ష్యాలు, అంటే ఇప్పుడు వార్షిక ప్రణాళిక స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ప్రణాళిక చేసి మనం లెసన్స్ అవన్నీ చెప్తాం కదా పీరియడ్ వైజ్గా, వాటిలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు చూద్దాం ఇప్పుడు. అలాగే సామర్థ్యాలు, లక్ష్యాలు, పాఠశాల పని దినాలు, ఎన్ని వర్క్స్ ఎన్ని డేస్ చేసాము అనేది, శాస్త్రాన్ని బోధించడానికి కేటాయించిన పీరియడ్లు, అంటే ఒక క్లాస్ని ఒక సబ్జెక్ట్ని మనం ఎన్ని క్లాస్లలో ఎన్ని పీరియడ్స్లలో చెప్పాము అనేది అది గుర్తుంచుకోవాలి. అలాగే ఒక యూనిట్ను బోధించడానికి పట్టే సమయం, ఒక లెసన్ని ఎన్ని డేస్లో కంప్లీట్ చేస్తున్నాం అనే టైమింగ్స్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఉపాధ్యాయుడు తీసుకునే సెలవు దినాలు, హాలిడేస్, ప్రత్యేక సెలవు దినాలు, గవర్నమెంట్ హాలిడేస్, పరీక్షలకు అవసరమయ్యే పని దినాలు, అలాగే వృత్తంతర శిక్షణ సమావేశాలకు అవసరమయ్యే దినాలు. నెక్స్ట్ నోట్ గురించి చూద్దాము. నోట్ ఏంటి? వార్షిక ప్రణాళికకు తయారు చేసుకునేటప్పుడు పాఠశాల పని దినాల నుంచి ఉపాధ్యాయుడు తీసుకునే సెలవు దినాలు, ప్రత్యేక సెలవు దినాలు, పరీక్షలకు అవసరమయ్యే దినాలు, వృత్యంతర శిక్షణ సమావేశాలకు అవసరమయ్యే ఈ నాలుగు అంశాలు తొలగించి మిగిలిన రోజులకు వార్షిక ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఈ ఫోర్ వదిలిపెట్టి మిగిలినవన్నీ కౌంట్ చేయాలి. ఇప్పుడు ఫైవ్ లాస్ట్ ఫైవ్ ఉన్నాయి కదా, నేను టెన్ చెప్పాను, టెన్లో లాస్ట్ ఫైవ్ వదిలిపెట్టి మిగిలినవన్నీ వార్షిక ప్రణాళిక అవసరమయ్యే దినాలు. నెక్స్ట్ వార్షిక ప్ర పథక ప్రయోజనాలు చూద్దాము. వార్షిక ప్రణాళిక ప్రయోజనాలు ఏమేమి? సిలబస్ నిర్ణీత కాలంలో పూర్తి చేసి ప పునర్విమర్శకు అవకాశం ఉంటుంది. వనరులను సమర్చుకొని బోధన చేయవచ్చు. విద్యార్థుల అధ్యయన అలవాట్లు పెంపొందించి వారిలో ప్రగతి స్థాయికి పెంపొందించవచ్చు. విహారయాత్ర, క్షేత్ర పర్యటనను కల్పించవచ్చు. ఏంటేంటి అంటే టైమింగ్స్, ఒక లెసన్ వన్ ఇయర్ కంప్లీట్ కాకముందే మొత్తం ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే సిలబస్ నిర్ణీత కాలంలో పూర్తి చేసి, అంటే టైం కాకముందే పూర్తి చేసి మళ్ళీ రివిజన్కి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వనరులను సమకూర్చుకొని బోధన చేయవచ్చు. విద్యార్థుల అధ్యయనం పట్ల పెంపొందించి వారిలో ప్రగతి వారిలో ప్రగతిని పెంపొందించవచ్చు. అలాగే టూర్స్, ట్రావెల్స్ అలా కల్పించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము యూనిట్ ప్రణాళిక గురించి చూద్దాము. యూనిట్ ప్రణాళిక గురించి చూద్దాము.